ఆశించినట్టుగానే మోదీ త్రీ పాయింట్ ఓలో తెలుగు రాష్ట్రాలకు కేంద్రం పెద్దపీట వేయబోతుంది. సంకీర్ణ ప్రభుత్వంలో ఏపీ, తెలంగాణకు ప్రాధాన్యత దక్కింది. ఏపీ, తెలంగాణ నుంచి ఐదుగురిని మంత్రి పదవులు వరించబోతున్నాయి. ఎన్డీఏ కూటమికి అఖండ విజయం కట్టబెట్టిన ఏపీకి ఈసారి ప్రాధాన్యత ఎక్కువగానే ఉండేలా పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏపీకి ఏకంగా మూడు కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. శ్రీకాకుళం నుంచి హ్యాట్రిక్ విజయం సాధించిన టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడికి కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అయింది. ఆయనకు కీలక శాఖ కేటాయించబోతున్నట్లు ఢిల్లీ వర్గాల సమాచారం. ఇక టీడీపీ తరపున గుంటూరు నుంచి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్ను అదృష్టం వరించింది. ఎంపీగా గెలిచింది మొదటిసారి అయినా ఢిల్లీ కేబినెట్లో చోటు దక్కించుకున్నారు. టీడీపీ కోటాలో పెమ్మసాని కేంద్ర మంత్రి కాబోతున్నారు. అదే సమయంలో నరసాపురం బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాసవర్మకు కేంద్ర కేబినెట్లో చోటు దక్కింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, సీనియర్ లీడర్ కిషన్ రెడ్డికి మరోసారి కేబినెట్లో చోటు దక్కింది. మోదీ టూ పాయింట్ ఓలో సహాయ మంత్రిగా పనిచేయడమే కాకుండా కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి బాధ్యతలు నిర్వర్తించారు. మోదీ త్రీ పాయింట్ ఓలో సైతం కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కాబోతున్నారు. కరీంనగర్ ఎంపీ, బీజేపీ తెలంగాణ మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ని కూడా కేంద్ర మంత్రి పదవి వరించింది. కరీంనగర్ నుంచి వరుసగా రెండోసారి గెలిచిన బండి ఇప్పటికే జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఇప్పుడు మోదీ త్రీ పాయింట్ ఓలో భాగంగా ఆయనకు స్థానం లభించింది.